మనమే అని తెలుస్తుందేమో, అక్కడ నీకు ఏ ఇబ్బంది లేదు కదా అని అంటే, అందుకనే కదా అన్నయ్య నేను ఇక్కడే ఉండి మీతో కిడ్నాప్ చేయించాను. నేను కానీ బయటకు వచ్చి ఉంటే వాళ్ళకు అనుమానం వచ్చేది, కానీ కిడ్నాప్ చేసింది మనమని తెలియదు, నువ్వేమీ కంగారు పడకు. ఇక మాధవ్ దగ్గర నుంచి కేశవ్ ఫోన్ లాక్కుని, ఒరే చక్రి అక్కడ నీకు ఏ ఇబ్బంది లేదు కదా అని అంటే, నాకేమీ ఇబ్బంది లేదు. ఒరే ఈ పిల్లకోడు చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నాడు, కోటింగ్ ఇవ్వమంటావా అని కేశవ్ చక్రిని అడుగుతాడు. వద్దురా, వాడిని ఏమీ చెయ్యొద్దు, మనం పెళ్ళి ఆపడం వరకే అనుకున్నాము, ఇప్పుడు ఆ పెళ్ళి ఆగిపోయింది కదా, ఇక వాడితో మనకు పని ఏమీ లేదు, ఇక వాడిని తీసుకువెళ్ళి రోడ్డు మీద వదిలేయండి అని చెప్తాడు. సరే అని ఇక కేశవ్ వాళ్ళు అయితే భూషణ్ని తీసుకుని నడి రోడ్డు మీద వదిలేస్తారు. ఒరే ఏంట్రా మళ్ళీ ఎక్కడికి తీసుకొచ్చారు, నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నాను అని అంటే, ఇక కన్నా అయితే నువ్వు నడి రోడ్డు మీద ఉన్నావు, ఇక నీతో పని అయిపోయింది, మేము వెళ్ళిపోతున్నాము అని కన్నా వాళ్ళంటే, మరి ఇప్పుడు నాకు అట్లు ఎలాగా అంటే, నువ్వే నీకు అట్లు విప్పుకో అని ఇక మాధవ్ వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. భూషణ్ అయితే తన కట్లు విప్పుకుంటాడు. ఇక ఏంటి ఇప్పుడు ఎటు వెళ్ళాలి, ఇటువైపు వెళ్ళాలా అటువైపు వెళ్ళాలా, అత్తారింటికి దారి ఏది అని అనుకుంటూ ప్రతాప్ ఇంటివైపు అయితే భూషణ్ బయలుదేరతాడు. ఇక ఇంట్లో భూషణ్ ఆచూకీ ఇంకా ఏమీ తెలియలేదని ప్రతాప్, భూషణ్ వాళ్ళ అమ్మా నాన్న అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇక మహాలక్ష్మి అయితే రూమ్లో చాలా హ్యాపీగా ఉంటుంది. అప్పుడే చక్రి అక్కడికి వస్తాడు. ఏంటి నువ్వు డైరెక్ట్గా బెడ్రూమ్లోకి వచ్చేసావా అని చక్రిని మహాలక్ష్మి అడిగితే, మేడం అందరూ ఇక ఆ భూషణ్ కనిపించడం లేదని చాలా కంగారు పడుతున్నారు, నన్ను ఎవరూ గమనించలేదు అని చెప్తాడు. సరే ఇదంతా నువ్వే చేసావా అని అడుగుతుంది. అవును నేనే చేశాను. ఏంటి నీకు కిడ్నాప్ చేయడం ఇంతకు ముందే అలవాటా, ఇదేమైనా మీకు సైడ్ బిజినెస్సా అని మహాలక్ష్మి చక్రిని అడుగుతుంది. లేదు మేడం అంత మాట అనేసారేంటి, మాకు కిడ్నాప్ చేయడం తెలీదు, కానీ ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెట్టాలని ఇక నేనే మా అన్నదమ్ములతో చెప్తే వాళ్ళే మీకు సహాయం చేశారు. ఇప్పుడు ముహూర్తం టైము దాటిపోయిందన్నారు కదా, అందుకనే వాడిని వదిలిపెట్టేశాము, మరి కొంతసేపట్లో వాడు మమ్మీ డాడీ అంటూ ఇంటికి వచ్చేస్తాడు అని చక్రి మహాలక్ష్మితో అంటాడు.
చాలా thanks నువ్వు నాకు సహాయం చేసినందుకు అని మహాలక్ష్మి అంటుంది. మీరు బాధపడకూడదనే మేడం నేను ఇలా చేశాను అని చెప్తాడు. సరే మేడం, ఇక నేను వస్తాను, కానీ మీరు బయటకు వచ్చి నవ్వకండి, నవ్వారంటే అందరికీ అనుమానం వస్తుంది అని అంటే, అవునవును నువ్వు చెప్పింది కరెక్టే, నేను బయటకు వచ్చి నవ్వను అని మహాలక్ష్మి అంటుంది. ఇక సాయంత్రం అవ్వేసరికి చక్రికి భోజనం తీసుకొస్తుంది మహాలక్ష్మి. ఇక చక్రి దగ్గర కూర్చుని నీ వాళ్ళు ఎవరు, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు అంటూ ఇక చక్రిని ప్రశ్న మీద ప్రశ్న వేస్తూనే ఉంటుంది. ఇక చక్రి అయితే తన అన్నదమ్ముల గురించి చాలా గొప్పగా చెప్తాడు. అలాగే తన ఇంటి గురించి కూడా చాలా గొప్పగా చెప్తాడు. అవును, ఇంతకీ ఈ కిడ్నాప్ చేసింది మీరే అని తెలిస్తే ఇక మా వాళ్ళు ఊరుకోరు అని అంటుంది. తెలియదు మేడం, తెలియకుండా మేము పక్కాగా ప్లాన్ చేశాము. ఇక ఆ పిలకొన్ని కిడ్నాప్ చేసి మీ కన్స్ట్రక్షన్ జరిగే బిల్డింగ్లోనే ఉంచాము. ఇక ఎవరికీ అనుమానం రాదు. ఇక మా వాళ్ళు వాడిని నడి రోడ్డు మీద వదిలేశారు. భూషణ్ వాళ్ళ అమ్మైతే అన్నయ్య గారు ఇంతవరకు భూషణ్ రాలేదు, నాకు చాలా కంగారుగా ఉంది అని అంటుంటే అప్పుడే భూషణ్ వస్తాడు. ఇక భూషణ్ని చూసి అల్లుడి గారు మీకేమీ కాలేదు కదా అని ప్రతాప్, ఇక ఆది కూడా బావా మీకేమీ కాలేదు కదా అంటే నాకేమీ కాలేదు అని భూషణ్ అంటాడు. ఇక ప్రతాప్ పని మనిషితో మంచినీళ్ళు తీసుకురమ్మని అంటాడు. పని మనిషి మంచినీళ్ళు తీసుకొస్తుంది. భూషణ్ నీళ్లు తాగుతూ మావయ్య ఇదంతా ఎవరో కావాలని చేశారు. అవును బాబు, నీకెవరైనా శత్రువులు ఉన్నారా అని ప్రతాప్ భూషణ్ అడిగితే లేదు మావయ్య, నాకెవరూ శత్రువులు లేరు, కానీ రిజిస్టర్ మ్యారేజ్కి ముందు నన్ను తీసుకువెళ్ళారు. ఇక టైం దాటిపోగానే నన్ను తీసుకువచ్చారు. అంటే ఎవరో పెళ్ళి ఆపాలనే ఇలా చేశారు. పెళ్ళి ఆపేసేంత అవసరం ఎవరికుంది, ఇదంతా ఎవరు చేశారు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.